నిన్న హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళేటువంటి ఈ కావేరీ ట్రావెల్స్ వెళ్తుందో కర్నూలు దాటిన తర్వాత ఇరవై కిలోమీటర్లు దాటిన తర్వాత ఉల్లిందకొండ ప్రాంతంలో బస్సు యాక్సిడెంట్ అవ్వడం జరిగింది అంటే యాక్సిడెంట్ అవ్వడం కంటే కూడా ఒక టూ వీలర్ అవుతుందో ఆ టూ వీలర్ బస్సు కింద దూరేసి ఆ టూ వీలర్ నుంచి వచ్చిన మంటల ద్వారా బస్సు మంటలు వ్యాపించడం జరిగింది అయితే ఇందులో దగ్గర దగ్గర ఇంకా పూర్తిగా ప్రభుత్వం సమాచారం ఇవ్వాలి ఎంతమంది చనిపోయారు ఎంతమంది బతుకున్నారండి అయితే దీంట్లో ముఖ్యంగా ఉంటే డ్రైవర్ అంటే కావేరీ ట్రావెల్స్ యొక్క డ్రైవర్ క్లీనర్ అనుకుంటే అందరూ కూడా బతుకుండే వాళ్ళు అనేటువంటి విషయాన్ని సీట్ నెంబర్ ఎల్ సిక్స్ సూర్య అనేటువంటి ప్రయాణికుడు మాకు స్వయంగా తన వాంగ్మూలం ఇవ్వడం జరిగింది అంటే నేను పూర్తిగా ఆ యొక్క ప్యాసింజర్తో నేను మాట్లాడితే సూర్య అనేటువంటి ప్యాసింజర్ నాకు చెప్పడం ఏంటంటే కావేరీ ట్రావెల్స్లో ఉన్నటువంటి డ్రైవరు క్లీనర్ కనుక అలర్ట్ అయ్యి మమ్మల్ని అందరినీ లేపునంటే కనుక ఒక్క ప్యాసింజర్ కూడా చనిపోయేటువంటి వ్యక్తి పరిస్థితి లేదు కానీ డ్రైవరు ఒక క్లీనర్ ఉన్నటువంటి ఉన్నటువంటి ఇద్దరు కూడా ఒకసారిగా టెన్షన్ అయిపోయి వాళ్ళు భయపడి వాళ్ళు బస్సు వెళ్ళిపోవడం వల్ల కారణం కారణమైపోయింది బస్సులో మంటలు వ్యాపించిన తర్వాత డ్రైవర్ పరారైపోయారు వెనుకలు ఉన్నటువంటి ఒక కార్ ఏదైతుందో ఆ కారులో ప్రయాణికులు బస్సులో మంటలు గొమ్మనించి డీప్ స్లీప్లో ఉన్నటువంటి ప్రయాణికుల్ని వచ్చి అలర్ట్ చేశారు ఇక్కడ మంటలు వ్యాపిస్తున్నాయి మీరు అందరు లేవండి అని ఎందుకంటే అది ఒక్కసారిగా ఏసీ బస్సు అవ్వడం వల్ల అందులో పూర్తిగా మిర్రర్స్ కూడా లేవు సో లేకపోతే వెనుకల కార్లో ఉన్నటువంటి ప్రయాణికులు అద్దాలు బలగొట్టి వాళ్ళు ప్రయాణికులు ఉన్న ప్రయాణికులు లేపితే అక్కడ ఉన్నటువంటి కొంతమంది పదకొండు మంది దాకా వ్యక్తి వ్యక్తులు వెంటనే బయటకు వచ్చారు ఎమర్జెన్సీ డోర్ ద్వారా మిగిలిన వాళ్ళందరూ కూడా అక్కడే లో చనిపోవడం జరిగింది ఎంతమంది బతుకున్నారు ఎంతమంది చనిపోయారు అనేటువంటి విషయాన్ని ప్రభుత్వం కానీ ఇక్కడ అందరూ కూడా దాన్ని అధికారిక పఠించాల్సి వస్తుంది వెంటనే సహాయక చర్యలు ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్స్ కావచ్చు లేకపోతే డిపార్ట్మెంట్ కావచ్చు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్టీఓ డిపార్ట్మెంట్ కావచ్చు ఎవరు చనిపోయారు ఏందనేది ఒక సమాచారం ఇవ్వాల్సి ఉంది కాబట్టి వెంటనే సమాచారం ఇస్తే బాగుంటుంది భవిష్యత్తులో కావేరీ ట్రావెల్స్ పైన చర్యలు తీసుకోవాలి ఎందుకంటే అనేక సంవత్సరాలకు మేము చెప్తున్నాం కావేరీ ట్రావెల్స్ ట్రావెల్స్ పైన పెద్ద దందా నడుస్తుంది ట్రావెల్స్ అందరూ కూడా వాటి మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సింది వెంటనే సహాయక చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను బీజేపీ మా రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారి పిలిపి మీరు రావడం జరిగింది